హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఇవాళ వీడియో అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, అది క్లిక్ చేస్తే కనుక ఆల్ అని ఆప్షన్ క్లిక్ చేస్తే నేను పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇస్తే ఏంటంటే ఇంకా వీడియోని ఇంకొంచెం ముందుకు వెళ్తుంది, యూట్యూబ్ కూడా ప్రమోట్ చేస్తుంది అనమాట, వీడియోని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్తుంది అనమాట. అందుకనేసి మీ చేతుల్లో పని కాబట్టి ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియో వచ్చేసి సాటర్డే రోజు అనమాట. సాటర్డే రోజు మార్నింగ్ అంటే టైం వచ్చేసి 9 అలా అవుతుందన్నమాట. పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. పిల్లలు 8:30 కల్లా వెళ్ళిపోతారనమాట. మార్నింగే టిఫిన్ లంచ్ అన్నీ అయిపోతాయి కాబట్టి పిల్లలు వెళ్ళగానే కొంచెం స్టవ్ అనేది చల్లారిన తర్వాత, ఎందుకంటే నాకు కిచెన్ దగ్గర ప్లేస్ ఎక్కువ లేదనమాట. మీకు బ్యాక్ సైడ్ కనిపిస్తున్న వీనపరాకు నేను ఆ పెద్ద రూమ్లో ఉన్నప్పుడు నేను దీనికి బట్టలకు యూజ్ చేసేదాన్ని. కానీ నాకు ఈ రూమ్లోకి వచ్చిన తర్వాత కిచెన్లో ఎక్కువ సెల్ఫ్లు అనేవి లేవన్నమాట. అందుకనేసి నేనైతే దీనికైతే యూజ్ చేస్తున్నాను. మిగతా అయితే మొత్తము ఇప్పేసి సెల్ఫ్ల పైన పెట్టేసామన్నమాట, సజ్జల పైన పెట్టాము. ఇక్కడ ఏంటంటే మీకు లెఫ్ట్ సైడ్ కనిపిస్తుండొచ్చు, ఒకటే మాత్రం ఉందన్నమాట సెల్ఫ్. అది నాకు అందట్లేదు. కిచెన్లో వంట చేసిన వల్ల పైకి కిందికి తీసుకోవాల్సి వస్తుంది, ఇబ్బంది అవుతుంది అనేసి. మళ్ళీ అంటే అక్కడ రెండే సెల్ఫ్లు అనమాట. లోపల ఏమున్నాయో అసలు కనిపిస్తలేవు, బయట ఉన్నాయి మాత్రమే కనిపిస్తున్నాయి. అలా కాదనేసి నేనైతే ముందు ఈ రూమ్లోకి వచ్చేటప్పుడే నాకు అనుభవం అయిపోయింది అనమాట. ఈ ర్యాక్ కంపల్సరీగా ఉండాలనేసి ఒక ర్యాక్ మాత్రం ఉంచేసుకొని మిగతా అన్నీ విప్పేసాను అనమాట. ఇంకొక సైడ్ మాత్రమే సెల్ఫ్ ఉన్నాయి. దాంట్లో అయితే నేను దేవునికి గుడి ఒకటి పెట్టుకున్నాను, దేవుని పెట్టుకున్నాను. ఇంకో దాంట్లో అయితే దేవునికి సంబంధించిన సామాన్లు ఒక దాంట్లో పెట్టుకున్నాను. కింద సెల్ఫ్లు అయితే ఏవో అంటే ఇప్పుడు నేను సబ్బులు ఇట్లా ఉన్నది పెట్టుకున్నాను అనమాట. తర్వాత కింద అయితే అసలు నాకు అక్కడ టేబుల్ ఉంది కదా, అక్కడైతే పెట్టడానికి రాదనమాట. అందుకనేసి ఎక్కువగా తోమడానికి కూడా ఉండదు. మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్, నైట్ అనమాట. ఎక్కువ జమ చేసి అన్ని ఒకేసారి కడిగేస్తాను. సింక్ దగ్గర ఏంటంటే ఇలా అది జరిపి కడగాల్సి వస్తుంది అనమాట, మళ్ళీ ముందుకు జరపాల్సి వస్తుంది. అందుకనేసి అన్ని ఒకేసారి ఇలా కడిగేస్తాను. ఇప్పుడైతే టిఫిన్ చేసినవి, పిల్లలు ఇవన్నీ కడిగేస్తున్నాను. స్టవ్ని కూడా ఒక పక్కకు జరిపానండి, ఎందుకంటే అక్కడ ర్యాక్ ఇది కూడా పట్టదనమాట. అందుకనేసి ఇప్పుడైతే బాసనలన్నీ కడిగేస్తున్నాను. కడిగేసిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేశాను. ఇల్లు నూకడానికి కూడా టైం ఏం పట్టదండి, కొంచెం ప్లేస్ కాబట్టి నూకేసి మంచిగా తూడ్చేసి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. నేను సాటర్డే అయితే ఫాస్టింగ్ ఉంటాను, అందుకనేసి ఇక్కడ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎర్ర గులాబీలు, చామంతులు అయితే తెచ్చాను. గులాబీలు అయితే చాలా పెద్ద పెద్దగా ఉన్నాయన్నమాట. పూజ చేసుకొని గులాబీలు పెడతా ఉంటే దేవునికి అంటే ఉన్న కొంచెం ప్లేస్లోనే అంత అలంకరించేసరికి మంచిగా అనిపించింది అనమాట. చాలా బాగా అనిపించింది. ఉన్న ఒక్క సెల్ఫ్లోనే ఇలా అంతా డెకరేట్ చేసుకున్నాను, చాలా బాగా అనిపించింది. తర్వాత అయితే అక్కడ సాంబ్రాణి కూడా వేసేసాను అనమాట.
దీపం ముట్టించి నాన్నకు టిఫిన్ ఇచ్చేద్దామని వెళ్ళాను అనమాట. టైం వచ్చేసి 10, 11 అలా అవుతుంది. అయితే డోర్ పెట్టాను కదా, డోర్ ఓపెన్ చేయగానే మొత్తము అగరత్తుల స్మెల్ ఎంత బాగా వస్తుందంటే, అంటే అన్నీ క్లోజ్ చేసి ఉన్నాయి కదా, ఇంట్లోకి మొత్తం అదే స్మెల్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే తినాలి అంటే అమ్మకు ఇడ్లీ చేయడానికి రాదనమాట, అందుకనేసి ఇడ్లీ ఇచ్చేసి వచ్చాను. తను తింటాడు. పొద్దునైతే బ్రెడ్ తిన్నాడట, అందుకే పాపం ఇంతవరకు లేట్ అయిపోయింది, నాకే లేట్ అయిపోయింది. సాటర్డే కదా, కొంచెం పని చేసుకొని దీపం ముట్టించి వెళ్ళేసరికి లేట్ అయిపోయింది. ఆఖరికైనా ఫోన్ చేశాను అనమాట, తెచ్చివని అంటే నేను బ్రెడ్ తిన్నాను కదా కొంచెం లేట్గా తింటానని చెప్పాడు. అందుకనేసి తర్వాత ఇక అమ్మ కూడా పళ్ళ దగ్గరకు వచ్చిందనమాట, అమ్మ కూడా ఇచ్చేసి వచ్చేసాను. నేను కూడా అయితే ఇప్పుడే ఇడ్లీ తింటాను, నైట్కి అన్నం తింటాను. ఒకవేళ పొద్దున టిఫిన్ తింటే నైట్కు అన్నం తింటాను. ఒకవేళ పొద్దున నేను టిఫిన్ ఏం తినలేదనుకోండి, పొద్దున అంటే 12, 11:30 అలా అవుతుంది. అలా తినకపోతే మధ్యాహ్నమే అన్నం తినేస్తాను అనమాట. ఎందుకంటే సాటర్డే ఫాస్టింగ్ ఉంటాను. ఇంట్లో అయితే పని అంతా కంప్లీట్ అయిపోయింది, బట్టలు మాత్రమే ఉన్నాయి. బట్టలు వాష్ చేయాలన్నా లేదా అని ఆలోచిస్తున్నాను. కానీ ఈ మొగులకి పిండేయడమే బెస్ట్ అనిపిస్తుంది. రోజు రోజు పిండేసుకుంటానే తొందరగా ఆరిపోతాయి. అది జమ చేసామనుకోండి మళ్ళీ ఇన్నైతే ఆరడానికి కూడా చాలా టైం పడుతుంది అనమాట. అందుకనేసి ఇక్కడ చూసారు కదా, దీపం అయితే ముట్టించేసాను. చాలా గులాబీలు ఉండే, పెద్ద పెద్ద గులాబీలు, అందుకనేసి పెట్టేసి దీపం అయితే ముట్టించేసాను. బాగుంది కదా చూడ్డానికి అయితే భలే ఉంది. మేమైతే పాత అపార్ట్మెంట్లో ఉన్నప్పుడైతే సపరేట్గా దేవుని గుడి ఉండేది, బాగుండేది. ఇప్పుడైతే ఇక్కడ ప్లేస్ లేదు కాబట్టి ఇలా సెల్ఫ్లో అయితే అరేంజ్ చేసుకున్నాను. ఇలా సింపుల్గా అయితే బాగుంది. పైన అయితే దేవునికి సంబంధించిన పెట్టుకుంటాను, కింద దేవుని గుడి. రెండు బనానాల విధంగా పెట్టేసి దీపం అయితే ముట్టించేసాను అనమాట. ఇక్కడ నుంచి అయితే వీడియో స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూసే వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గట్టిగా అయితే లైక్ ఇవ్వండి, ఎందుకంటే మీరు గట్టిగా లైక్ ఇస్తే ఇంకొంచెం ముందుగా ఫాస్ట్గా అందరికి షేర్ అవుతుంది అనమాట. తర్వాత వచ్చేసి ఇది ఈవినింగ్ అండి. ఈవినింగ్ అంటే టైం వచ్చేసి 6 అలా అవుతుందన్నమాట. బాబు అయితే 3:30కే వస్తాడు కదా. పాప వచ్చిన తర్వాత ఇద్దరు కలిసి గప్చుప్ తెచ్చుకున్నారు, వాళ్ళైతే తింటున్నారనమాట. పార్సల్ తెచ్చుకున్నారు. అక్కడ కొంచెం అంటే నిలబడ్డానికి ఎందుకులే అంతమంది ఉన్నారనేసి ఇక్కడికే తెచ్చుకున్నారు. అయితే మా బాబు ఇప్పేదాకా కూడా ఆగడనమాట, నాకే ముందు నాకే ముందు అనేసి ప్లేట్లు పట్టుకొని రెడీగా ఉంటాడు. టిఫిన్స్ కానివ్వండి ఇలాంటి దానికి బాగా ఇష్టపడతాడు. అది అన్నం దాంట్లో కూడా బాగానే తింటాడు. కానీ ఏంటంటే వారికి నచ్చిన కర్రీ ఉంటే మాత్రము మనం బలవంతం పెట్టిన అవసరం లేదు, ఆకలి అవుతుంది పెట్టు పెట్టు అంటాడు. అదే వారికి నచ్చలేదు అనుకోండి మనం బలవంతం బలవంతం పెట్టాల్సి వస్తుంది అనమాట. ప్రతి పిల్లలు అంతే, వాళ్ళకి నచ్చింది ఉంటే చాలు, మనకు అసలు పెట్టేదాకా కూడా వెయిట్ చేయలేరు అనమాట. తొందర కానీ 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 అనేసి అక్కడ మా బాబుకి అయితే ఎంత తొందర పెడుతున్నాడు, నువ్వు వెయ్యట్లేదు మెల్లిగా వేస్తావు అది ఇది అనేసి. ఇక్కడ చూసారు, సారీ ఇక్కడ చూసారు కదా, బయట అయితే వర్షం మొదలైందనమాట.
చల్లగా ఉంది. ఒకసారి అయితే పడి కూడా పోయిందనమాట. నేను బట్టలు కూడా వేసాను. అంటే అంత ఎక్కువైతే పడట్లేదు, కొంచెం సన్న సన్నగా పడుతుంది. నేను బట్టలు కూడా ఈవినింగ్ అయితే పిండాను అనమాట. సన్న సన్నగా పడుతుందిలే కదా, అప్పటి వరకు అదే ఆరిపోతుందిలే అనేసి అట్లనే ఉంచాను. కానీ మంచిగా ఆరాయి అనమాట. తర్వాత వచ్చేసి ఇది నైట్ పిల్లలు పానీపూరి తిన్న తర్వాత నేనైతే ఇక మార్కెట్కి వెళ్ళాలి. మా సైడ్ ఏంటంటే సాటర్డే సాటర్డే మార్కెట్ ఉంటుంది అనమాట. అందుకనేసి మార్కెట్కి అయితే వెళ్ళాలి. అందుకే పిల్లలు తింటున్నారు అనేసి వెయిట్ చేశాను. నేను ఒక్కదాన్నే వెళ్తాను, కానీ మధ్యన ఏంటంటే నాతో పాటు ఆ ఇద్దరు తోకలు అనమాట. ఎందుకంటే ఈ మార్కెట్లోకి వస్తే అది కావాలి ఇది కావాలంటారు కాబట్టి. ఇవాళ సాటర్డే కదా, మార్కెట్కి అయితే వెళ్ళాను అనమాట. గోగరకాయ తీసుకొచ్చాను. హాఫ్ కేజీ 30 రూపీస్ అంటున్నారు, అందుకనేసి హాఫ్ కేజీ తీసుకొచ్చాను అనమాట. ఇది 2 సార్లకి అయిపోతుంది, 2 టైమ్స్ వాడతాం అనమాట ఇది. తర్వాత వచ్చేసి టమాటాలు అయితే చాలా తగ్గాయి రేటు. మనం డైలీ తీసుకొచ్చే దగ్గర అయితే 70 రూపాయలు 80 రూపాయలు అంటున్నారు కేజీ. మార్కెట్లో అయితే 50 రూపీస్ ఇచ్చారనమాట కేజీ టమాటాలు. కేజీ తీసుకొచ్చాను, నాకు వారానికి సరిపోతాయి అనమాట. పచ్చిమిర్చి మర్చిపోయాను, పచ్చిమిర్చి కోసం పోయాను, కానీ పచ్చిమిర్చి పిల్లలు ఎంబడి రావడం వల్ల మర్చిపోయాను అనమాట. వాళ్ళు అది కావాలి ఇది కావాలి అనేసరికంటే అడవిలో మర్చిపోయి వచ్చేసాను అనమాట. తర్వాత ఆలు తీసుకొచ్చాను. తర్వాత వచ్చేసి బెండకాయలు ఇలా చెప్తాను చూడండి, కేజీ 50 అన్నారు, అర కేజీ మాత్రం 30 అంట. అంటే కేజీ 50, అర కేజీ 30 అంటే హాఫ్ కేజీకి 25 రూపీస్ ఇవ్వాలి, కానీ కేజీ 50 అనమాట. అంటే నాకు హాఫ్ కేజీ అలా తెచ్చుకున్నాను. తర్వాత వచ్చేసి కాలీఫ్లవర్ అయితే చాలా రోజులు అవుతుంది తీసుకురాకనేసి కాలీఫ్లవర్ తీసుకొచ్చాను. ఇది 20 రూపీస్ అనమాట. ఇది 20 రూపీస్. చూసారా, ఇది టమాటా వేసి అంటే కొంచెమే అవుతుంది అనమాట. ఇది 20 రూపీస్. ఇవి ఎక్కువ ఏం తేలేదు, ఇది వారానికి అయితే సరిపోతాయి అనమాట. కింద బాస్కెట్లో మొత్తం చింతపండే నింపింది ఉంది. ఇవన్నీ ఎక్కడ పెట్టాలా అని ఆలోచిస్తున్నాను, ఎందుకంటే చింతపండు బయట పెడితే నల్లగా అవుతుంది కదా, అందుకనేసి కింద బాస్కెట్లో మొత్తం చింతపండే ఉంది. కూరగాయలు ఇప్పుడు వేరే సైడ్ పెట్టాల్సి వస్తుంది. ఇక్కడనేమో ఇడ్లీ పిండి అని ఉంది, అదే ఆలోచిస్తున్నా ఎక్కడ పెట్టాలా అనేసి. క్యారెట్లు అని ఉన్నాయన్నమాట, కొన్ని అయితే వాడవు. ఇవి బెండకాయలు, 20 రూపీస్ ఇది.
కరివేపాకు, పుదీనా మధ్యలో ఒకసారి తీసుకొచ్చాను అనమాట, అదే ఉంది, అది సరిపోతుంది అనేసి కరివేపాకు, పుదీనా అవి ఏం తీసుకురాలేదనమాట. కరివేపాకు 2 డబ్బాల స్టోరేజ్ ఉంది, సరిపోతుంది. పుదీనా అయితే మనకు మధ్యలో ఎప్పుడైనా కావాల్సి వచ్చినప్పుడల్లా 10 రూపీస్ది అలా తెచ్చుకొని ఉంచుకుంటాను ఎక్కువగా. పుదీనా కూడా అలానే ఉందన్నమాట, అందుకనేసి పుదీనా అయితే తీసుకురాలేదు. ఇదైతే డస్ట్బిన్లో పారేయాలి. ఇప్పుడైతే రైస్ అయితే కడగాలి. నేను ఫాస్టింగ్ కదా, ఆకలి వేస్తుంది. వచ్చిన తర్వాత తిందామనేసి పెట్టలేదు. వాతావరణం కూడా చల్లగా ఉంది కదా, కొంచెం వేడి వేడిగా ఉంటుంది అనేసి. సాయంత్రము చూసారు కదా, ఇన్ని బాటిల్స్ టిఫిన్ అంటే ఇడ్లీ ఉండే అనమాట. ఇడ్లీ పాత్ర అవన్నీ కడిగేసరికి ఇన్ని అయిపోయినాయి. ఈ బాటిల్ ఏంటంటే కొంటప్పుడు కొంటాము, కానీ ఏంటంటే ఒక 2 రోజులు 3 రోజులు కడగకపోతే స్మెల్ వస్తున్నాయి అనమాట వాటర్. కడిగి ఒక్కోసేపు గాలి కుంచి మళ్ళీ వాటర్ నింపుకోవాలి, మళ్ళీ మార్నింగ్ అయితే కడగాలి. ఇలా అయిపోతుంది అనమాట. ఏదో తక్కువ రేట్ అని తీసుకుంటాం కానీ ఇవి అంత అయితే యూజ్ అవ్వవు, స్టీల్ అంత అయితే యూజ్ అవ్వవు అనమాట. ఇప్పుడైతే రైస్ కడిగి పెట్టేస్తాను. రైస్ అయితే పెట్టేసాను. ఓ 2 విజిల్ అయితే సరిపోతుంది అనమాట. అంటే ముందు నేను నానబెట్టేసి వెళ్ళాను అనమాట, తొందరగా అవుతుంది అనేసి. అందుకే ఒక విజిల్ 2 విజిల్ అంతే ఎక్కువ పెట్టాను అనమాట, తొందరగా అయితే అయిపోతుంది రైస్. మార్నింగ్ నేను సాంబార్ చేశాను అనమాట. ఎందుకంటే ఇదేంటి గుర్తుకు రావట్లేదు, ఇడ్లీలు చేశాను. ఇడ్లీకి సాంబార్ కూడా బాగుంటుంది అనేసి సాంబార్ చేశాను అనమాట. చాలా బాగా అయింది అనేసి ఉడిచిపోయింది, కొంచెమే ఉంది. ఇప్పుడు పిల్లలకు నా పొత్తికైతే అయిపోతుంది. కొంచెం చట్నీ వేసుకుని అది వేసుకొని తినేస్తారనమాట. బయట అయితే బట్టలు, వర్షం చినుకులు చినుకులు వచ్చింది, అయితే తగ్గిపోయింది.